అందరికీ నమస్కారం. మనము ఈరోజు రాజ్యాంగానికి సంబంధించి ప్రాథమిక విషయాలు చర్చించేదానికి సమావేశం అవుతున్నాము. అందు గురించి మొట్టమొదటిగా సమాఖ్య లక్షణాలు అనే దాని గురించి మనము ప్రాథమికంగా చర్చిద్దాం. మరీ లోతుగా వెళ్లకుండా ప్రాథమికంగా చర్చిద్దాం. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, సమాఖ్య అన్న పదాన్ని రాజ్యాంగంలో వాడలేదు. మనం ప్రస్తావన తీసుకున్నట్టయితే ప్రస్తావనలో సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మాత్రమే పేర్కొనబడింది. అదేవిధంగా ఒకటవ అధికరణంలో ఇది రాష్ట్రాల కూటమి అని చెప్పబడింది. India that is Bharat shall be union of states అన్నట్టుగా రాష్ట్రాల కూటమి అని చెప్పబడినప్పుడు ఇది సమాఖ్య ఎలా అయిందని కూడా కొంతమందికి అనుమానం వచ్చింది. న్యాయ కోవిదుల అభిప్రాయం తీసుకున్నా కూడా ఎవరూ కూడా ఇది ఏకకేంద్రీకృత రాజ్యము, యూనిటరీ స్టేట్ అని ఎవరూ అనలేదు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. కేసీవేర్ మహాశయుడు ఏమన్నాడంటే ఇది సమాఖ్య తుల్యము అన్నాడు. జెన్నింగ్స్ అనే ఆయన ఏమన్నారంటే ఇది సమాఖ్య కానీ ఏకకేంద్రీకృత అధికారాలు ఉన్నటువంటి సమాఖ్య అన్నట్టుగా చెప్పారు.
మరి ఒక న్యాయకోవిదుడు ఇది సమాఖ్య కాదు, ఇది ఏకకేంద్రీకృత రాజ్యము కాదు, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యము అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, రాజ్యాంగ నిపుణుడు అని కొనియాడబడేటువంటి సీర్వాయి మహాశయుడు మాత్రము ఎక్కువ భాగం సమాఖ్య లక్షణాలు మన చరిత్రలో నుంచి తీసుకున్నాం గనక Government of India Act of nineteen thirty five దానిలోంచి వస్తున్నాయి కనుక ఇది సమాఖ్యే అని అన్నాడు. అదేవిధంగా మద్రాస్ విశ్వవిద్యాలయంలో మొట్టమొదట రాజ్యాంగ ఆచార్యుడిగా ఉన్నటువంటి అలెగ్జాండర్ విద్య ఆయన కూడా ఇది సమాఖ్యే అన్నాడు. కానీ ఎక్కడా కూడా ఏక అభిప్రాయం అయితే లేదు దీని గురించి. రెండో విషయం ఏంటంటే, మనం సుప్రీంకోర్టు తీర్పులను పరిశీలించినట్టయితే సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా ఇది సమాఖ్య అని చెప్పకుండా ఇంకొక రకమైనటువంటి పదజాలాన్ని వాడడం జరిగింది. ఉదాహరణకి State of West Bengal versus Union of India అనేటువంటి తీర్పు ఉంది. దాంట్లో ప్రత్యేకించి సమాఖ్య గురించి చర్చించడం జరిగింది. అండ్ సమాఖ్య గురించి చెబుతూ ఇది ఒక పురాతనమైనటువంటి సమాఖ్య అయితే కాదు, ఇది ఒక ప్రత్యేకమైనటువంటిది అని దీనికి సంబంధించిన ఇతర విషయాలు కూడా చర్చించడం జరిగింది. మరొక తీర్పులో State of Rajasthan versus Union of India అనేటువంటి కేసులో ఇది ఉభయచరము అని చెప్పారు. అంటే సమాఖ్య తలము పైన, ఏకకేంద్రీకృత రాజ్య తలము పైన ఇది వర్తించగలదు, పనిచేయగలదు అని. ఎందుకంటే అత్యవసర పరిస్థితి విధించినప్పుడు ఇది ఏకకేంద్రీకృత రాజ్యంలాగానే ఉంటుంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఆ మాట చెప్పడం జరిగింది. తర్వాత తీర్పుల్లో కూడా ఇదే రకమైనటువంటి అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది, State of Karnataka versus Union of India ఇటువంటి విషయాల్లో. అయితే మనం ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, అసలు సమాఖ్య లక్షణాలు ఏంటి, అవి మనకు ఎంతవరకు మన రాజ్యాంగంలో పొందుపరిచారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఈ విషయాన్ని మనం సులభంగా అర్థం చేసుకోవచ్చు.
మనం రాజ్యాంగాన్ని రచించేటప్పుడు అంబేద్కర్ మహాశయులు చెప్పడం ఏం జరిగిందంటే, మనము కూటమి అనేటువంటి పదాన్ని ఎందుకు వాడుతున్నామంటే, ఇక్కడ ఉండే రాష్ట్రాలు ఏవి కూడా ఎప్పుడు విడిపోయేదానికి వీలు లేదు. ఒక్కసారి సమాఖ్యలోకి వచ్చిన తర్వాత ఇవేవి విడిపోవు అనేటువంటి ఉద్దేశంలో వాడడం జరిగింది. లక్షణాల దగ్గరికి వచ్చేటప్పటికి ముఖ్యమైన ఐదు లక్షణాలు చెప్తాను, చాలా లక్షణాలు ఉండొచ్చు వాటికి. ఒకటి, సుదీర్ఘ లిఖిత రాజ్యాంగము. ఇంతవరకు సర్వస్వతంత్ర రాజ్యాలుగా ఉండేటివన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పడి ఒక కేంద్రాన్ని తయారు చేసి దానికి అధికారాల్ని బదలాయించి అవన్నీ కూడా కలిసి కూటమిలాగా ఒక సమాఖ్యలాగా ఏర్పడటం అనేటువంటిది ఒక విధానము. అలా ఏర్పడినప్పుడు అన్నీ కూడా రాసుకోవాలి కదా. ఆ రాసుకున్న దానివల్ల మొట్టమొదటి లక్షణం వచ్చింది, లిఖిత రాజ్యాంగము ఉండి తీరవలెను. మనం చూసినట్లయితే మన రాజ్యాంగము సుదీర్ఘ లిఖిత రాజ్యాంగము. సుదీర్ఘ లిఖిత రాజ్యాంగము మూడు వందల తొంభై ఐదు అధికరణలతోటి సవివరంగా ఉండేటువంటి అనుబంధాలతోటి చాలా పెద్ద రాజ్యాంగం మంది సుదీర్ఘ లిఖిత రాజ్యాంగము. అయితే ఇది రాష్ట్రాల మీద మధ్య అంగీకారంతో మాత్రం రాలేదు. అది మనం కొంచెం గమనించాల్సిన విషయం. ఇక రెండవ అంశం ఏమిటి అంటే, సుదీర్ఘ లిఖిత రాజ్యాంగము అయిన తర్వాత ఆ రాజ్యాంగానికి అత్యున్నత స్థానం ఉండాలి. ఆ రాజ్యాంగం కిందే రాష్ట్రాలు కానీ కేంద్రాలు కానీ వాటి వాటి అంగాలు కానీ అన్నీ కూడా పనిచేసేటట్టుగా ఉండవలసిన అవసరం ఉంటుంది. అందువల్ల అత్యున్నత స్థానము ప్రాథమిక చట్టం అన్నారు రాజ్యాంగాన్ని. అది రెండో విషయం. మూడవ దానికి వచ్చినప్పుడు ఎప్పుడైతే దాన్ని అత్యున్నత రాజ్యాంగం అన్నామో దాన్ని సవరించేదానికి పూర్తిగా కేంద్రానికి కానీ పూర్తిగా రాష్ట్రాలకు కానీ అవకాశం ఉండకూడదు. ఏదన్నా సవరించాలంటే కేంద్రము రాష్ట్రాలు రెండు కలుసుకుంటేనే రాజ్యాంగాన్ని సవరించేదానికి అవకాశం ఉంటుంది.
ఏ విషయాల్లో ఈ విభజన ఏదైతే ఉందో, అధికార విభజన ఆర్ పంపిణీ ఏదైతే ఉందో ఆ విషయాల్లో అన్నిట్లో కూడా రాష్ట్రాలకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా రాష్ట్రాల ప్రమేయం లేకుండా సవరించేదానికి అవకాశం ఉండకూడదు. అందుకనే రాజ్యాంగాన్ని ఏమంటాం, రిజిడిటీ అంటాం, చాలా గట్టిగా ఉంది ఇది అని. అదేవిధంగా అతి ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే రాష్ట్రాలకి కేంద్రానికి ఈ రెండింటికి మధ్యలో అధికార పంపిణీ జరగాలి. చాలా అంశాలు ఉంటాయి పరిపాలనలో. కొన్ని అంశాలు రాష్ట్రాల పరిధిలోకి వస్తాయి, కొన్ని అంశాలు కేంద్రం పరిధిలోకి వస్తాయి, మరికొన్ని అంశాలు రాష్ట్రాలు కేంద్రము కూడా కలిసి పనిచేయాల్సిన అంటే అవసరం ఉంటుంది. కనుక ఈ అధికార పంపిణీ ఏదైతే ఉందో అది రాజ్యాంగబద్ధముగా జరిగినట్లయితేనే దానికి ఒక పవిత్రత అనేటువంటి చేకూరుతుంది, సమాఖ్య అనేటువంటిది చాలా శాశ్వతంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ అధికార పంపిణీలో ఒక్కొక్కసారి కేంద్ర ఆధిపత్యము, ఒక్కొక్కసారి రాష్ట్రాలకు అధికము ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ పంపిణీ జరిగినటువంటి విషయాల్లో ఐదో లక్షణం చెప్తున్నాను ఇప్పుడు. ఏదైనా వివాదమైనటువంటిది ఏర్పడినప్పుడు నిష్పక్షపాతంగా తీర్పు చెప్పగలిగేటువంటి న్యాయస్థానాలు ఉండాలి. ఇవన్నీ కూడా మనకు ఉన్నాయా లేదా అనేటువంటిది మనం ఆలోచించాలి. నేను ముందుగా చెప్పినట్టుగా సుదీర్ఘ లిఖిత రాజ్యాంగం అయితే ఉంది మనకు. అయితే అది రాష్ట్రాల మధ్య వడంబడిక మీద ఆధారపడి ఏర్పడలేదు. మనకు రాజ్యాంగ సభ ద్వారా దాన్ని ఆమోదించి ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో ఆమోదింపబడి తర్వాత ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో నుంచి అమ అమల్లోకి వచ్చినట్టుగా మన అందరికీ తెలుసు అది. రెండోది, మనకు రాజ్యాంగము అత్యున్నతమా? పంతొమ్మిది వందల డెబ్భై మూడో సంవత్సరము కేశవానంద భారతి తీర్పు వచ్చే వరకు పార్లమెంటుకు సవరించే అధికారాలు ఉన్నాయనేటువంటిది ఒక వాదన. అయితే కేశవానంద భారతి తీర్పు వచ్చేటప్పటికి మౌలిక స్వరూపాన్ని ఎవరూ మార్చడానికి వీల్లేదు.
అనేటువంటి వాదన వచ్చింది కనుక మనకు అత్యున్నతనంగానే మనం రాజ్యాంగాన్ని భావిస్తున్నాం. అయితే ఇది ఖచ్చితంగా తొందరగా మార్పు చేయలేనటువంటి అవకాశం ఉందా అంటే చెప్పలేము. ఈ డెబ్భై మూడు సంవత్సరాల్లో దాదాపుగా నూట ఆరు సార్లు మనం ఈ రాజ్యాంగాన్ని సవరించడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పవర్స్కి వద్దాం మనం. రాష్ట్రాలకి కేంద్రానికి మధ్యలో అధికార పంపిణీ ఎలా జరిగింది అనేటువంటి విషయం మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, రాజ్యాంగాన్ని మనం తెచ్చుకున్నప్పుడు ఆ రోజుండే పరిస్థితులను బట్టి కొన్ని నిబంధనలు చేయడం కూడా జరిగింది. ఈ విభజన ఏదైతే చేశామో ఏడవ షెడ్యూల్లో ఒకటవ జాబితా కేంద్రానికి సంబంధించింది, రెండవ జాబితా రాష్ట్రాలకు సంబంధించినటువంటిది, మూడవ జాబితా ఉమ్మడి జాబితా, ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే సమయానుకూలంగా కొన్ని వచ్చి చేరచ్చు, అవి జాబితాలో లేకపోతే ఎవరు చెయ్యాలి చట్టాలు అనేదానికి కేంద్రమే చేయవలెను అనేటువంటిది ఉంది. మనకు ఒక నిబంధన, ఒక అధికరణం అనేటువంటిది ఉంది. రెండో విషయం, అంతర్జాతీయంగా ఏదన్నా ఒడంబడికలు చేసుకున్నట్లయితే దానికి మనం చట్టాలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంటే అది రాష్ట్రాలకు సంబంధించిందా కేంద్రానికి సంబంధించిందా అనేటువంటి విషయం కాకుండా కేంద్రమే చట్టం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే అత్యవసర పరిస్థితి విధించినప్పుడు చట్టాలు కేంద్రం చేస్తుంది ఆ రాష్ట్రాలకు సంబంధించి. రాష్ట్రంలో మనకు ప్రెసిడెంట్ పాలన అంటాం, రాష్ట్రపతి పాలన విధించారు అంటాం, అప్పుడు కూడా కేంద్రం చేస్తుంది చట్టాలు. అంతేకాకుండా ఉమ్మడి జాబితాలో రాష్ట్రం ఒక చట్టం చేసి కేంద్రం ఒక చట్టం చేస్తే ఏది పైన ఉంటుంది అంటే కేంద్రమే. ఇది ఒక ఒక నిబంధన, ఒక అధికరణము మనకు ఉంది. ఇలా చాలా నిబంధనలు ఉన్నాయి. కొత్త రాష్ట్రాలు ఏర్పాటు కానీ ఉండే రాష్ట్రాల యొక్క సరిహద్దుల్లో మార్పులు చేయటానికి కానీ, రాష్ట్రానికి పేరు మార్చటంలోనే కానీ కేంద్రంలో ఉండేటువంటి పార్లమెంటుకే అధికారం ఉన్నది. దాన్ని మనం ఆయా అసెంబ్లీలకి రెఫర్ చేసినప్పటికీ ఆ సవరణ అది సవరణ కిందకి రాదు, మూడు వందల అరవై ఎనిమిది అధికరణం కిందకి రాదు అది. అవన్నీ కూడా కేంద్రం చేసేటువంటి అవకాశం ఉంది. సో మరి ఇది సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం కాదా అవునా అని ఆలోచించాల్సిన విషయం. ఇవన్నీ కూడా సమాఖ్య అనేటువంటి దానికి కాస్త పక్కకు పోతున్నాయా లేదా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. అయితే ఇన్ని ఆలోచించినా, ఇన్ని మనం విషయాలు చర్చించినా ఇండియా సమాఖ్య అవునా కాదా అనేటువంటిది ఒక మాటలో చెప్పాలి అంటే ఏం చెప్పగలము? ప్రపంచంలో ఉండే ఏ దేశాలైనా సరే సమాఖ్య అని చెప్పుకున్నప్పటికీ వాటిలో అన్ని లక్షణాల్ని సంపూర్ణముగా పాటించినటువంటి దేశాలు లేవు. అది అమెరికా కావచ్చు, అది ఆస్ట్రేలియా కావచ్చు, అది కెనడా కావచ్చు. కనుక ఆ దేశాల్లో కొంత మాత్రమే పక్కకు పోయిన సందర్భాలు ఉండొచ్చు, మనం కొంచెం ఎక్కువగా పోయిన సందర్భాలు ఉండొచ్చు. కానీ భారత్ అనేటువంటిది ఏక కేంద్రీకృత రాజ్యము కాదు, ఇది ఒక సమాఖ్య రాజ్యము. మీరు సమాఖ్య తుల్యము అని పిలవండి, లేకపోతే సమాఖ్య అని పిలవండి. నా ఉద్దేశంలో అయితే సమాఖ్య లక్షణాలు అయితే దీనికి ఉన్నాయి. కానీ పారంపర్యంగా వచ్చేటువంటి సమాఖ్య అని మాత్రం మనం చెప్పలేము అనేటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. స్నేహితులారా, దీన్ని చర్చించాలని కోరుకుంటూ ఉన్నాను. నమస్తే.